నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము బైబిల్ గ్రంథము నందలి న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము నుండి వివరించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయమును మనం గమనించినట్లయితే, యెహోవా దూత గిల్గాలులో నుండి బోకీము వరకు వచ్చి ఇశ్రాయేలులను గట్టిగా హెచ్చరిస్తాడు. దేవుడు తన పితరులతో చేసినటువంటి ఒడంబడికను గుర్తు చేస్తాడు. దేవుడు వాగ్దానం చేశాడు, నేను మీతో చేసిన ఒడంబడికను విరమించను అని. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటలు వినకుండా ఇతర జాతుల దేవతలతో ఒప్పందాలు చేసుకున్నారు. వారు కనాను జనుల మందిరాలను ధ్వంసం చేయలేదు, వారి దేవతలకు మోగబడిపోయారు. ఈ తప్పుల వలన దేవుడు వారిని శిక్షిస్తాడు. ఇక మీదట ఇతర జాతులు వారి కోసం ఊడిక పాశమై ఉంటారని దేవుడు ప్రకటించాడు. ప్రజలు దానికి బాధపడి ఏడుస్తారు. బోకీము అనే చోట వారు ఏడుస్తారు. బోకీము అనగా అర్థము ఏడుపు స్థలము అని అర్థము. దీనిలోని ముఖ్యాంశాలను మనం గమనించినట్లయితే, యెహోవా దూత యొక్క సందేశం. ఈ దేవుని దూత ఇశ్రాయేలులను వారి తప్పుల గురించి గట్టిగా హెచ్చరిస్తాడు. వాళ్ళు దేవుని ఆజ్ఞలను పాటించకుండా ఇతర దేవతలతో, ఇతర జాతులతో ఒప్పందాలు చేసుకుంటారు. తదుపరి బోకీము. ఈ బోకీము ఇది ఇశ్రాయేలు తమ పాపాలను గుర్తించి ఏడ్చినటువంటి ప్రదేశం. అక్కడ వారు దేవునికి బలులు అర్పించారు. తదుపరి యెహోషువ యొక్క మరణం. యెహోషువ మరణించిన తరువాత దేవుని గురించి తెలియని, దేవుని కార్యాలను చూడని కొత్త తరం వచ్చింది.
తదుపరి అవిధేయత మరియు శిక్ష. ఈ క్రొత్త తరం వచ్చిన తర్వాత ఈ క్రొత్త తరం వారు ఇతర దేవతలను పూజించడం మొదలుపెట్టారు. దానికి గాను దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించాడు. వారి బాధ దేవుడు వారికి శత్రువుల చేతికి అప్పగించినప్పుడు వారు బాధపడితే వారి వద్దకు న్యాయాధిపతులను పంపించి రక్షించేవాడు. కానీ వారు వెంటనే మళ్ళీ తిరుగుబాటు చేశారు. ఈ అధ్యాయంలోని మనం ఆధ్యాత్మిక సందేశాన్ని మనం గమనించినట్లయితే దేవుని పట్ల విశ్వాసము నిరంతరము కొనసాగించాలి. పూర్వతరం అనుభవాలను ఎప్పుడూ కూడా మనం మరవకూడదు. ఒప్పందాలను, ఆజ్ఞలను పాటించకపోతే దాని ఫలితము శిక్ష. తప్పులను గుర్తించి మార్పు చెందడం అవసరం. ప్రతి తరము కూడా దేవుని గురించి నేర్చుకోవాలి. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము న్యాయాధిపతులు రెండవ అధ్యాయమును ధ్యానించాము. తదుపరి అనేకమైన ఆధ్యాత్మిక సందేశములను నేర్చుకుందాము. God bless you.